ఎవరు ముందో ఎవరు వెనకతలో మీరంతా మీరే జస్టిఫై చేసుకుని నిలబడాలి. రైట్ are wrong నేను తర్వాత చెప్తాను. What is that number?
32, 59, 62, 75, 93,
32, 59, 90. Very good. అంత సరిపోయిందా ఏమా? Is it correct? Okay, right. Next boy stand up. మీకు ఏ నెంబర్ ఇచ్చాను? ఏ నెంబర్ ఇచ్చాను?
67, 94, 28, 84, 34,
67, 94, 28, 84, 34. Boys go and stand in ascending order. Me numbers ప్రకారంగా వెరిఫై చేసుకోండి. ఏ నెంబర్ చిన్నగా ఉంటుందో అది ముందు వచ్చినట్టు చూసుకోవాలి. What is ascending order? Small to big. Number చెప్పు.
28, 6, 34, 67, 84, 94,
28, 34, 67, 84. Very, this is ascending order. Okay, another second set ఎవరికి నిలబడ్డాము ఒకసారి? ఎవరో ఒక నెంబర్లు ఇచ్చాను.
72, 51, 43, 80, 74,
72, 51, 43, 80, 74. Boys girls కలిపి ఒకటే పెద్ద అసెండింగ్ ఆర్డర్ చూద్దాం. ఓకేనా? 5 మెంబర్స్ చూద్దామా? వీళ్ళు కలిపి చూద్దాం, వాళ్ళు కలిపి చూద్దామా? Okay, boys stand up. నీకేమి ఇచ్చాను?
83, 31,
83, 31,
49, 36,
49. చూపించు. ఓకే, నీది?
70,
Okay, boys and girls go and stand in ascending order. మొత్తం మీ నెంబర్ 17 ఫస్ట్ చూసుకోండి. మీరు వెరిఫై చేసుకోండి, మీరే చెక్ చేసుకోండి. లాస్ట్లో వచ్చి నేను అవునా కాదా చెక్ చేస్తాను. ఓకే, బిగ్ లైన్ వచ్చింది ఇక్కడ. ఓకేనా? ఓకేనా? నేను చెక్ చేయాలా? ఓకే, రైట్. నెంబర్ చెప్పు.
70, 31, 36, 43, 36, 43, 49, 51, 72, 74, 80, 79.
17, 30. వాయిన్ చెప్పని. Very good. గట్టి క్లాస్ కొట్టండి వాళ్ళకి, క్లాస్ కొట్టాలి. గుడ్.